పవన్ కళ్యాణ్ అయితే ఒక సంచలన వ్యాఖ్యలు చేశారనుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే సినిమా ఇండస్ట్రీ పైన, అందులోనూ ఎందుకంటే బాలీవుడ్ వాళ్ళని స్పెషల్గా షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో, ఏదైతే సివిలియన్స్ ఎవరైతే పాకిస్తాన్ నుంచి ఉగ్రవాదులు వచ్చి పహల్గామ్ దగ్గర ఎవరైతే ఇరవై ఆరు మందిని సామాన్య ప్రజల్ని చంపేశారో, అది కూడా హిందువా ముస్లిం అని అడిగి చంపిన తర్వాత సరే కనీసం పాకిస్తాన్ని ఉగ్రవాదులను పోషిస్తుందని, లేకుంటే ఆ ప్రజలకు మేము ఎవరైతే చనిపోయారో వాళ్ళకి సంతాపంగా ఏదో ఒక విధంగా అయితే వాళ్ళైతే వాళ్ళ భావాన్ని అయితే తెలియపరచాల్సిన అవసరం అయితే వాళ్ళ హీరోలకు ఉంది. కానీ ఇదేమి చెప్పలేదు. కొంతమంది తెలుగు హీరోలు కూడా అందులో ఉన్నారు, ప్రభాస్ కూడా ఉన్నారు దాంట్లో. వీళ్ళందరినీ ఉద్దేశించి అయితే పవన్ కళ్యాణ్ అయితే సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ తెలిసిందే, ఒక దేశానికి ప్రాణం ఇచ్చే విధంగా అయితే ఆయన మాట్లాడుతూ ఉంటాడు. ఆ కోవలోనే ఆయన ధైర్యంగా అయితే ఆయన ఒక సినిమా హీరోనే, ఆయన ఒక సినిమా హీరోనే, ఆయన రాజకీయాల్లోకి వెళ్ళాడు, ఆయన సినిమాలు అయితే తీస్తూనే ఉన్నాడు. అయినప్పటికీ తానైతే గట్టిగా ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఏదైతే ఉగ్రవాదులు పహల్గాంలో దాడి చేసిన తర్వాత ఏ హీరో కూడా స్పందించేవాడైతే వాళ్ళు హీరోలే కాదు. ఎవరైతే హీరోలు ఉన్నారో మీరు ఇక్కడికి వచ్చి మీ సభకు వచ్చి సభని ఇంత సక్సెస్ చేసిన మీరు హీరోలు. అలానే సినిమా హీరోల్ని హీరోలుగా చూడొద్దు. ఎవరైతే మురళి లాంటి వాళ్ళు ఇరవై మూడు సంవత్సరాలకే దేశం కోసం ప్రాణాన్ని త్యాగంగా పెట్టిన అతనికి అతను హీరో అని చెప్పుకొచ్చారండి. వీళ్ళు హీరోలే కాదని అయితే చెప్పుకొచ్చారు. ఎవరైతే దేశం కోసం పాటుపడతారో, ఎవరైతే దేశం కోసం కష్టపడతారో వాళ్ళే హీరోలు అని అయితే చెప్పుకొచ్చారండి. ఓవరాల్గా సినిమా హీరోల్ని మీరు హీరోలుగా చూడొద్దు, ఆ సినిమాలని సినిమాలకే చూడండి తప్ప వాళ్ళు హీరోలుగా చూడొద్దని అయితే చెప్పుకొచ్చారు. ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. అలానే బాలీవుడ్ ఎందుకు స్పందించలేదని చెప్పుకొచ్చాడు. బాలీవుడ్ కానీ మిగతా హీరోలు కానీ ఎందుకు స్పందించలేదని, ఇంత ఒక పక్కన యుద్ధం జరుగుతుంది, లేకుంటే దీనికి ముందు సామాన్య ప్రజలు చనిపోతే కూడా వాళ్ళని ఉగ్రవాదుల్ని ఖండించడానికి మీకు మీకు నోరు రాలేదని అయితే ఆయన అయితే ప్రశ్నించారండి. అది అది ఖచ్చితంగా వాస్తవమే. ఎందుకంటే ఇంత పెద్ద సామాన్య ప్రజలు ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు. కానీ వచ్చారు ఉగ్రవాదులు కొంతమంది, అంతకుముందు హైదరాబాద్లో కూడా కొన్ని దాడులు జరిగినాయి, అలానే ముంబై తాజ్ అటాక్ కావచ్చు, ఇలా జరుగుతూ వచ్చినాయి కొన్ని. అయినప్పటికీ ఇది సీరియస్. ఎందుకంటే అక్కడికి వచ్చి ముస్లిమా లేకుంటే హిందూ అని అడిగి మరీ చంపారు. అక్కడ పెద్ద తప్పు చేసింది పాకిస్తాన్. ఇంకో విషయానికి వస్తే అక్కడ పర్టికులర్గా అది జరిగిన తర్వాత ఇమ్మీడియట్గా హీరోలు ఖచ్చితంగా స్పందించాలి. ఎందుకంటే సామాన్యుడిగా సామాన్య ప్రజలకే కోపం వచ్చింది, ఏంటో ఇలా చేశారని, ఉగ్రవాదులు ఏంటి ఇలా చేశారని. ఇంతకుముందు ఆర్మీ మీద దాడి చేసేవాళ్ళు. ఇంతకుముందు యాక్చువల్గా ఆర్మీలో కాల్పుల్లో చనిపో వాళ్ళు చనిపోవడం, మన వాళ్ళు చనిపోవడం జరుగుతూ ఉండేది. ఈసారి అలా కాకుండా సామాన్య ప్రజల మీద అటాక్ చేయడంతో ప్రపంచం మొత్తం కూడా ఉలిక్కిపడింది. ఏంటి ఇంత దిగజారిపోయింది పాకిస్తాన్, లేకుంటే ఉగ్రవాదులు ఇంత దిగజారిపోయారని అయితే ఒక మాటకైతే వచ్చింది. ఎందుకంటే ఉగ్రవాదులు కూడా ఆజాదీ కాశ్మీర్ అని, లేకుంటే మాకు ఆజాదీ కావాలని మాట్లాడుతూ ఉంటారు. ఆజాదీ అంటే ఏంటి, ఎక్కడి నుంచి వస్తుంది? పోరాడి తెచ్చుకోవాలి. ఇప్పుడు మన ఇండియా భారతదేశానికి స్వతంత్రం ఎలా వచ్చింది? పోరాడి తెచ్చుకున్నారు. అలానే వాళ్ళు పోరాడి తెచ్చుకోవాలి. కానీ ఇలా సామాన్య ప్రజలపైన అటాక్ చేయడం అనేది చాలా పెద్ద తప్పు అయిపోయింది. దేనిపైన అయితే పవన్ కళ్యాణ్ స్పందించారు. ఇంత పెద్ద ఇష్యూ జరిగిన తర్వాత కూడా ఏ హీరో స్పందించడం పోయే కొంతమంది హీరోలు స్పందించడం పైన అయితే తీవ్రంగా స్పందించారు. అలానే సల్మాన్ ఖాన్ ఒక పోస్ట్ పెట్టి మరీ డిలీట్ చేశాడు. అప్పుడు సామాన్య ప్రజలు చనిపోతే అప్పుడు పోస్ట్ పెట్టలేదు, కానీ వాళ్ళకి మద్దతుగా లేకుంటే ఆర్మీకి మద్దతుగా యుద్ధం జరుగుతుంటే ఆర్మీకి మద్దతుగా పోస్ట్ పెట్టలేదు. కానీ పాకిస్తాన్ ఇండియా వారు ఆగిపోగానే ఇమీడియట్గా పోస్ట్ పెట్టాడు. అంటే వాడి ఉద్దేశం ఏంటి? పాకిస్తాన్ యుద్ధం అయిపోతే ఆటోమేటిక్గా పాకిస్తాన్ కుక్క చావు చచ్చింది, మన దేశం కొట్టిన దెబ్బకి వాడు కుక్క చావు చస్తున్నాడు. అప్పుడు వాడు పోస్ట్ పెట్టడం ఏంటి సల్మాన్ ఖాన్ అనేవాడు? కాబట్టి దీని ముందు స్పందించి సామాన్య ప్రజలు చనిపోయినప్పుడు స్పందించి ఇప్పుడు స్పందించుంటే ఒక రకంగా ఉండేది. కానీ వాడు పాకిస్తాన్ ఇండియా యుద్ధం ఆగిపోగానే స్పందించాడంటే వాడు ఒక ఎంత మత పిచ్చి ఉంది, లేకుంటే పాకిస్తాన్ మీద ఎంత ప్రేమ ఉంది అయితే ఒక అర్థం చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఏ మతాన్ని కానీ ఎవరిని అనట్లేదు, కేవలం ఇండియాకి సపోర్ట్గా ఉండమని చెబుతున్నా. ఈ ఇండియాలో ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, హిందువులు ఉన్నారు, అందరం కలిసి బతుకుతూ ఉన్నాం. అలాంటప్పుడు వాళ్ళకి సపోర్ట్గా ఉండకపోతే ఏంటండి? కాబట్టి ఖచ్చితంగా ఇండియన్ ఆర్మీకి సపోర్ట్గా ఉండాలి, మోటివ్ ఇవ్వాల్సి ఉంటుంది. అది చాలామంది చేయలేదు కాబట్టి పవన్ కళ్యాణ్ చేసినట్లు తప్పే లేదు, ఖచ్చితంగా నిలదీయాల్సిందే. ఇలాంటి ఇండియాలో ఉండి ఇండియాకి కుట్ర చేస్తున్న వాళ్ళని అయితే తప్పకుండా నిలదీయాల్సి ఉంటుంది. కానీ ఈ యుద్ధంతో అయితే దేశం మొత్తం అయితే ఎంత ఒక్కటి రెండు పర్సెంట్ వదిలేస్తే మిగతా తొంభై తొమ్మిది శాతం మంది జనాభా ఆర్మీ వైపు అలానే మోడీ గవర్నమెంట్ నిలబడింది. అది వాస్తవం. యుద్ధం వచ్చినప్పుడు అందరూ ఒకటైనా ఆ పక్కన కాంగ్రెస్ కూడా కాంగ్రెస్ కూడా ఇప్పుడున్న ఆర్మీకి అయితే సపోర్ట్గా నిలబడగలిగింది. ఇది యుద్ధం సరైందని అయితే చెప్పుకొచ్చింది. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ చెప్పిన దాంట్లో సపోర్ట్ చేయాల్సిన విషయం అయితే ఉందండి. పవన్ కళ్యాణ్ చాలా మంది హీరోలు అగ్రెసివ్ అయ్యి మాట్లాడుతూ ఉన్నారు. అలా పవన్ కళ్యాణ్ మాట్లాడిన తప్పే లేదు. దేశానికి ఆపద వచ్చినప్పుడు మాట్లాడకపోతే ఇంకెప్పుడు మాట్లాడతారు యాదవులు అనేది నాకైతే క్లారిటీ రావాలి. అలానే పవన్ కళ్యాణ్ కూడా అదే క్లారిటీ అడిగాడు, తప్పే లేదు.